నమస్కారం రొద్దుటూరు ఆర్యవైశ్య సభ పిలుపు మేరకు రొద్దుటూర్ టౌన్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు అందరికి కూడా ఆర్యవైశ్య సభ తరఫున నమస్కారాలు తెలియజేస్తున్నాం ఇవాళ మనం ఇక్కడ సమావేశానికి కావడానికి ముఖ్య కారణం ప్రతి సంవత్సరం సంవత్సరంలోనే శ్రీమద్ పరమేశ్వరి దేవి యొక్క నవరాత్రి ఉత్సవాలను మనం మూడు పది రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు పది రెండు వేల ఇరవై నాలుగు వరకు మనం నిర్వహించాలని ఆర్యవేశ్వరం నిర్ణయం ఆ నిర్ణయం మేరకు ప్రతి లాగే మీరందరూ కూడా కన్యకా పరమేశ్వరి దేవి యొక్క ఆశీస్సులు తీసుకొని ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల్లో మీరు పాల్గొని మీ మాధ్యమాల ద్వారా మీ ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమాల వివరాలను క్లుప్తంగా అందిస్తారని మేము మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది అలాగే మా యొక్క ఆహ్వాన పత్రికలు కూడా మీకు అందజేస్తాము ఇది నూట ముప్పై నాలుగవ దసరా మేము నిర్వహిస్తున్నటువంటిది మా యొక్క కమిటీ ఆధ్వర్యంలో ప్రజలకు విశేషమైనటువంటి దర్శన భాగ్యాన్ని కలిగించడానికి వారికి నాలుగు లైన్లను ఏర్పాటు చేశాము అలాగే లోపల పార్శ్వం మూవేయడానికి కార్యకర్తలు ఏర్పాటు చేసి అందరికీ శీఘ్రంగా దర్శన భాగ్యాన్ని కలిగించడానికి మేము ప్రయత్నం చేస్తామని మీకు తెలియజేస్తూ ఉన్నాం అలాగే భక్తులకు కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా ఆర్య వయస్య సభ నిర్వహిస్తూ ఉంది దాన్ని కూడా మీరు తెలుపవలసిందిగా కోరుతున్నాము మూడో తారీఖు నుండి జరిగే కార్యక్రమాలు మా యొక్క కమిటీ మెంబర్లు మీరు వివరిస్తారు ఒక్కొక్కరుగా మీరు దాన్ని స్వీకరించి దాంట్లో ప్రచురించవలసిందిగా మిమ్మల్ని కోరుతా ఉన్నా మూడు పది ఇరవై నాలుగు తేదీ నుండి పదమూడు పది ఇరవై నాలుగు తేదీ వరకు దసరా మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుటకు జరుగుతూ వారు అన్ని విధాలుగా ఏర్పాటు చేసి ఉన్నారు మొదటి రోజు పాలకొల్లు బ్యాండు పోలాటము పూనావారి మనీష్టేల్ అని ఒక డెబ్భై మంది కళాకారులతో అదొక బృందము ఢిల్లీ నుంచి ఒక బృందము మొదటి రోజు ప్రోగ్రాం అది గున్నసేవ రోజు చిక్బల్లాపూర్ నుంచి పదహైదు మంది కళాకారులచే మహిళా హీరో గేమ్ అనే ప్రోగ్రాము గున్నసేవ రోజు అది ప్రారంభమవుతుంది ఉదయం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది తర్వాత క్యూ లైన్లు పటిష్టంగా ఏర్పాటు చేసి ఉన్న ఈసారి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లో వాటర్ ఫెసిలిటీ ఫస్ట్ ఎయిడ్ సీసీ కెమెరాసు మైక్ అనౌన్స్మెంటు స్టాండ్ బై ఫైర్ ఇన్స్టెన్సు వీరి సపరేట్ గేర్స్ అన్ని ఎటువంటి అసౌక్యం కలగకుండా సమవారం అన్ని విధాలుగా ముందుండని పటిష్టంగా చేసి ఉన్నారు కాబట్టి భక్తులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారి దర్శనం చేసుకొని ఈ నూట ముప్పై నాలుగు సంవత్సరం దసరా ఘనంగా జరుపుకున్నందుకు మేమన్న మిమ్మల్ని మీ ద్వారా ఆహ్వానిస్తున్నాము అందరికీ నమస్కారం నూట ముప్పై నాలుగవ దసరా ఆర వయశ సభ అత్యంత ఘనంగా జరుపుకునేందుకు మన ముందుకు అలాగే మనము దసరాలో మనకు ప్రతిష్టాత్మకంగా చివరి రోజున విజయదశమిలో మనకు అంగరంగ వైభవంగా జరుపుకునేదానికి కేరళ శక్తి వేషక అలంకరణ డూప్స్ హర్యానా నుంచి బంధ్రం పోలే వారి శివురి వీక్షధారణతో అత్యద్భుతంగా మనకు ఈ ఈ సంవత్సరం మనము ఆర్యవేక్ష సభ మనకు జరుపుకునేదానికి ముందుకు వస్తుంది అలాగే భక్తులందరూ అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను